ఊహిస్తుంది ఒకటి, అక్కడ జరుగుతుంది మరొకటి. తనుజ కళ్యాణ్ పేరుని ఎంతలా ఆరాధిస్తున్నారో అభిమానులు, అంతకు మించిన ప్రేమ ఒకరిలో ఒకరు పెంచుకుంటూ కనిపించేస్తున్నారు ఈ జంట. ఇకపోతే అర్ధరాత్రి తనుజ మాట్లాడట్లేదే అని వెళ్ళి బుజ్జగిస్తూ తనకి సారీ చెప్తూ, తనుజ మాట్లాడకపోతే కళ్యాణ్కి ఎంత ఎఫెక్ట్ పడుతుందో ఎక్స్ప్రెస్ చేస్తూ అయితే వచ్చేసాడు. ఇంకొక వైపు హౌస్ లోపలికి వచ్చిన చెఫ్లు ఇక వాళ్ళకి కావాల్సిన వంటలన్నీ వండి పెడుతూ, పొట్లం బిర్యానీ అంటూ తెచ్చి పెడుతూ, ఇలా హౌస్మేట్స్ అందరికీ కూడా నచ్చిన ఫుడ్ పెడితే ఇక్కడ హౌస్మేట్స్ మాత్రం దొంగ దెబ్బ తీస్తూ వచ్చేసారు. ఇక్కడ హౌస్మేట్స్కి క్లియర్గా చెప్పారు, మీరు ఎంత తింటారో తినండి, ఈ ఫుడ్ని మళ్ళీ మాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాం మిగిలింది అంటూ. ఇక ఆ మాట వినగానే హౌస్ అందరికీ ఒకటే వెలిగింది లైట్. ఇక వీళ్ళు ఇలా కాదు, ఫుడ్ని కాస్త దాసేద్దామంటూ ఇక చెఫ్లకి తెలియకుండా దొంగ దెబ్బ తీస్తూ అయితే కొంచెం చేపలతో పాటుగా కొన్ని కూరలు, పచ్చళ్ళు అంటూ ఇలా ఐటమ్స్ అన్నింటినీ దాచేస్తారు. అక్కడ తనుజతో పాటుగా సంజన, ఇక సుమన్ అయితే ఎక్స్ట్రా పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశాడు. ఇక్కడ ఫ్రిడ్జ్లో దాచేయడం, అలానే కొన్ని కొన్ని ప్లేసుల్లో సీక్రెట్గా దాచేసుకోవడం చేస్తూ ఉంటారు. ఇక అదంతా తెలియక చెఫ్లు అయితే చాలా ఎమోషనల్గా వీళ్ళు విన్నర్ అవ్వడానికి ఏ ఏ క్వాలిటీస్ ఉండాలో చెప్తూ అయితే చాలా సలహాలు అందిస్తూ వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. ఇలా ఫైనల్గా హౌస్ నుండి బయటికి వెళ్ళాక టీవీలో చూసుకుంటే చెఫ్లే షాక్ అవుతారేమో హౌస్మేట్స్ చేసిన వాటన్నిటిని చూసి.